అందరికీ నమస్కారం. ఈరోజు ఇది మనం లక్ష దీపోత్సవం కార్తీక మాసంలో పదో సంవత్సరంలో అడుగుపెట్టి ఆఖరా రోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో మంది వేల జనం ఇక్కడికి వచ్చి గుజరాత్ లో ఉన్న నాగేశ్వర నమూనా దేవాలయాన్ని, అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరీనాథ్ దేవాలయాన్ని ఇక్కడ నమూనాలుగా నిలబెట్టారు. ఆ స్వామివారిని దర్శించుకొని అందరూ ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు ఇంకా మరికొద్ది సేపట్లో ఇక్కడ శివపార్వతుల కళ్యాణం, నిత్య కళ్యాణం చేసే శ్రీశైలం నుంచి ఇక్కడికి విచ్చేసి ఉన్న స్వామి వాళ్ళచే జరపబడుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ, నారాయణ సారు, ఆ సోదర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందినందుకు, దర్శించుకుని ఆశీస్సులు పొందినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పండగలాగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు, ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున, లక్ష దీపోత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓం నమః శివాయ.
పవిత్రమైన, ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం, తొమ్మిది అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం. రండి, తరలి రండి, ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. వేదిక విఆర్సీ గ్రౌండ్, నెల్లూరు నగరం. ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ.